భారత్ మాంచెస్టర్ వేదికగా జరిగే నాలుగో టెస్టుకు ఇంగ్లాండ్ తమ ప్లేయింగ్ లెవెల్ను ప్రకటించింది. బుధవారం మ్యాచ్ ప్రారంభం కావాల్సి ఉండగా 2 రోజుల ముందుగానే అంటే సోమవారమే తమ జట్టును ప్రకటించింది. మూడో మ్యాచ్తో పోలిస్తే కేవలం ఒకే ఒక్క మార్పుతో ఇంగ్లాండ్ బరిలోకి దిగుతోంది. మూడో టెస్టులో గాయపడ్డ స్పిన్నర్ బషీర్ స్థానంలో లియామ్ డాసన్ను తుది జట్టులోకి తీసుకుంది. వరుసగా విఫలమవుతున్న జాక్ క్రాలీ, క్రిస్ వోక్స్లకు మరో అవకాశం ఇచ్చింది. షోయబ్ బషీర్ గాయంతో సిరీస్ మొత్తానికి దూరం కావడంతో ఇంగ్లాండ్కు మరో స్పిన్నర్ ఎంపిక అనివార్యమైంది. దీంతో 35 ఏళ్ల లియామ్ డాసన్ను జట్టులోకి తీసుకుంది. అతడు చివరిగా 2017 జూలైలో టెస్ట్ మ్యాచ్ ఆడాడు. సుమారు 8 ఏళ్ల విరామం తర్వాత అతడు మళ్లీ ఇంగ్లాండ్ తరపున రెడ్ బాల్ క్రికెట్ ఆడుతున్నాడు. ఇప్పటి వరకు 3 టెస్ట్ మ్యాచ్లు ఆడి 7 వికెట్లు తీశాడు. బ్యాటింగ్లో 66 పరుగులు చేశాడు. చాలా కాలంగా డాసన్ T20 league మ్యాచ్లను ఆడుతున్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అతనికి మంచి అనుభవం ఉంది. ఇప్పటి వరకు 212 మ్యాచ్లలో 10,731 పరుగులు చేశాడు. 371 వికెట్లు తీశాడు. డాసన్ రాకతో ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఆర్డర్ మరింత బలంగా తయారైందని హ్యారీ బ్రూక్ అంటున్నాడు. భారత జట్టు మాత్రం మ్యాచ్ టాస్ సమయంలోనే తుది జట్టును ప్రకటించింది. 24 ఏళ్ల పేసర్ అన్షుల్ కాంబోజ్ టీమిండియా తరపున డెబ్యూ చేసే అవకాశం కనిపిస్తోంది. ఆకాష్ దీప్ గాయపడడం, ప్రసిద్ధ్ కృష్ణ వరుసగా విఫలం కావడంతో మేనేజ్మెంట్ అన్షుల్ వైపు మొగ్గు చూపుతోంది. 5 మ్యాచ్ల సిరీస్లో ఇంగ్లాండ్ 2-1 తేడాతో ఆధిక్యంలో ఉంది.